ఇందులో ముఖ్యంగా డైరెక్ట్ కోరిలేట్ చేసే కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్లో ఉండాలి. కొలెస్ట్రాల్ కానీ ఎల్డిఎల్స్, విఎల్డిఎల్స్ ఇవి కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇవి మళ్ళీ ఎందుకు వస్తాయంటే రెండు రకాలు. ఒకటి నాన్ వెజ్ ఎక్కువ తినడం ద్వారా, అంటే బాగా అంటే on daily basis chicken, mutton daily, నేను వన్స్ ఇన్ వైల్ అనట్లేదు, డైలీ తింటే ఓవర్ కోర్స్ ఆఫ్ టైం అది డెవలప్ అవుతుంది. రెండు, సరే నేను నాన్ వెజ్ ఏం తిన్ను, నేను ఓన్లీ వెజిటేరియన్ అన్నప్పుడు కంటిన్యూస్గా మనకు ఆయిల్ చేంజ్ అనేది లేకుండా over course of time sunflower వాడితే సన్ఫ్లవర్ ఆయిలే, పల్లి నూనె వాడితే పల్లి నూనె, ఆలివ్ ఆయిల్ మంచిదంటే ఆలివ్ ఆయిలే, continuous usage of single oil. వీళ్ళు ఎసెన్షియల్ నాన్ వెజ్ తినాల్సిన అవసరం లేదు. మళ్ళీ అనొచ్చు నేను నాన్ వెజ్ తిన్నాను నాకెందుకు వచ్చింది అంటే. సో కొలెస్ట్రాల్ వీటన్నిటికీ కూడా ఆయిల్ చేంజ్ అనేది కూడా మెయిన్ కారణం.
అంటే ఆయిల్ చేంజ్ చేస్తూ ఉండాలంటారు ఖచ్చితంగా. రెగ్యులర్గా ఒకే ఆయిల్ అనేది వాడకూడదు.
ఖచ్చితంగా మంత్ కొట్టి వాడితే మరీ మంచిది. 1 month sunflower, 1 month olive oil అలా వాడితే కంట్రోల్లో ఉంటుందన్నమాట. సో అందుకే అంటున్నాను, మన ఫుడ్ అనేది ప్రధానమైన సమస్య. ఏదన్నా అతిగా ఒకటే కంటిన్యూస్గా చేయొద్దు. సో కొలెస్ట్రాల్ అనేది కూడా దీనికి డైరెక్ట్ కనెక్షన్ అంతా కొలెస్ట్రాల్తోనే ఉంటుంది.